సో ఫైనల్గా మన మాధవ్ బండి చాలా రోజుల నుంచి వీడియోస్ తెలియదు, ఆ స్టిక్కర్ చేయలేదు ఇంకా. సో ప్రస్తుతానికి ఇది వచ్చేసి ఎక్కడికి వెళ్తుందన్నా?
అన్న ఇది చౌటప్పాలన్న, రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి చౌటప్పాలకి వెళ్తాం.
చౌటప్ప. అక్కడి నుంచి కొద్దిగా 10 కిలోమీటర్లు ఏమో అన్నారు.
10 కిలోమీటర్ల దూరం అన్న.
సో ఎన్ని కిలోమీటర్లు వచ్చిందన్న?
నా 460 470 వస్తుందన్న.
సో ఎంత ట్రాన్స్పోర్ట్ అన్న ఇప్పుడు ఇక్కడ?
మనం మామూలుగా 60 కిలోమీటర్ల దూరం రావాలి, కానీ అది మైనస్ చేసేసి 460-70 కిలోమీటర్లకి వేసుకున్నాం. 18,000 రూపాయలు వేసుకున్నాం అన్న బాడీ.
18,000 బాడుగా
టోల్ గేట్లు పీసీలు అన్నంలో పెట్టుకుంటాం వాళ్ళు పెట్టుకుంటాం.
ఎవరైతే కొన్నారో రైతు వాళ్ళు పెట్టుకోవాలి టోల్ గేట్ల రైతు. ఇప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనం కోల్కతాకు వెళ్తాం అనేసి చెప్పినాం.
అవునన్నా,
సో ఈ జీవాలు అక్కడ దించేసి అటు నుంచి కోల్కతా వెళ్ళిపోతావా?
అంతేనా? అది దించేసి రేపు మార్నింగ్ కలకత్తాకి వెళ్ళిపోవాలన్న అక్కడ నుంచి.
అక్కడికి పోయేటప్పుడు ఎంత రీచ్ అవుతుంది టైము కోల్కతాకి?
అన్న శనివారం ఈ నైట్ 9-10 అవ్వచ్చు అన్న.
సో ఆదివారం రోజు నేను మీకు మళ్ళీ వీడియో పెడతానండి. కోల్కతా నుంచి మేకలు తీసుకుని వస్తున్నాం మనం మన సబ్స్క్రైబర్స్ కోసంగా. అవి ఎలా ఉన్నాయి ఏందనేది వాటి వీడియో కూడా మనం పెడదాం. సో దాంట్లో దాని డీటెయిల్స్ మాట్లాడుకుందాం మనం. సో ఇప్పుడు ప్రస్తుతానికి కాంటాక్ట్ నెంబర్ లేదు కాబట్టి మళ్ళా చూద్దాం మనం, సరేనా? హాయ్ ఫ్రెండ్స్, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ వీడియోలో వచ్చేసి మనకు తెలంగాణ చౌటుప్పల్ రామోజీ ఫిలిం సిటీ దగ్గర అంట బ్రదర్ వచ్చేసి, బ్రదర్ పేరు వచ్చేసి నరసింహ గారు. నాకు కాల్ చేసిన వ్యక్తి నరసింహ గారు. చాలాసార్లు కాల్ చేస్తున్నారు, చాలా రోజుల నుంచి కాల్ చేస్తున్నారు. ఏమంటే అన్న మనకు మంచి గొర్రెలు కావాలా, మనం ఇలా మేపుకోవడానికి కావాలా అనేసి చాలాసార్లు చాలా కాల్స్ చేస్తున్నారు అనమాట. చాలాసేపు మాట్లాడి ఉన్నారు. అంత మాట్లాడి చేసిన తర్వాత ఫైనల్గా ఇక్కడికి నలుగురు వచ్చారనమాట. నలుగురులో ముగ్గురు గొర్రెలు కొన్నారు. ఆ ముగ్గురు కూడా ఏంటంటే మనిషికి ఒక 20 లెక్కను కొన్నారనమాట. అవి ఎన్ని గొర్రెల నుంచి పట్టుకున్నారనేది, ఎలా తీసుకున్నారు, వాటి ధర ఎంత పడింది అనేది చెప్తాను. ముగ్గురు వచ్చారు కొనడానికి. ఇద్దరు వచ్చేసి 20 20 కొన్నారు, ఒకరు 15 కొన్నారు. అది ఎలా సెలక్షన్, ఇది సెలక్షన్ ఇప్పుడు జరుగుతుందన్నమాట. వాళ్ళకి నచ్చిన గొర్రెలు అనేటివి పట్టుకుంటా ఉన్నారు. దాని బేరం ఏ రకంగా జరిగింది, ఎలా ఉందనేది చెప్తాను. సో మన దగ్గర 500 గొర్రెలు ఉన్నాయి ఈ రకంగా పల్లెల్లో. ఇప్పుడు ఇది ఒక రైతు గొర్రెలు అనమాట. అలాగా ఇంకొక 3-4 రైతుల దగ్గర మొత్తం కలిపి 500 గొర్రెలు ఉన్నాయనేసి చెప్పాను. దాంట్లో ఈరోజు వీళ్ళు 55 గొర్రెలు వాళ్ళకి నచ్చినటివి పట్టుకున్నారు. వేరే ఒక బ్యాచ్ కర్నూలు నుంచి వచ్చారు, అవి 100 గొర్రెలు పట్టుకున్నారు. వాళ్ళది కూడా చూపిస్తాను నేను. ఇంకా ఒక 300 గొర్రెలు ఉన్నాయి ఇలాంటివి, కావాలనుకున్న వాళ్ళు రావచ్చు. 24,000 కాడి నుంచి పైకి ఉన్నాయన్నమాట ధర. సో ఈ కట్ట గురించి మాట్లాడుకుందాం. సో దీంట్లో వచ్చేసి 2 కట్టలు ఉన్నాయండి. 94 గొర్రెలు ఒక కట్ట, ఇది 50 44 సంథింగ్ ఎంతో ఉన్నాయి. మొత్తం 143 గొర్రెలు అనమాట. 144 గొర్రెల్లో నుంచి వీళ్ళకి నచ్చిన గొర్రెలు 55 గొర్రెలు పట్టుకున్నారు. సో ఒక కట్ట వచ్చేసి 94 గొర్రెలు ఉంటే 94 గొర్రెలు కూడా చాలా బాగున్నాయి. మొత్తం అన్ని గొర్రెలు కూడా చాలా బాగున్నాయి. అవి నేను ఇంతకుముందు కూడా వేరే వాళ్ళకి చూపించి బేరాలు చేస్తున్నాను.
దానికంటే కొద్దిగా తక్కువగానే పడిందనమాట ఈరోజు ప్రస్తుతానికి. సో ఇది సెలక్షన్ ఎలా జరిగిందంటే ఈ 94 గొర్రెలు ప్లస్ వేరే గొర్రెలు రెండు కలిపితే 144 గొర్రెలు అవుతాయి. 144 గొర్రెల నుంచి మనకు నచ్చిన గొర్రెలు 55 పట్టుకుంటాం అనేసి చెప్పాం. సో దానికి బేరం కొద్దిగా పైకి చెప్పారు, బేరం మాట్లాడాం, చేసాం. ఆ వీడియో కూడా మీరు పాత వీడియో ఉంది, మీరు చూడొచ్చు. సో 94 గొర్రెలు వచ్చేసి 50 గొర్రెలు పట్టుకుంటే 32,000కి ఇస్తాను అనేసి ఆ రోజు చెప్పాడు ఆయన. ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే అన్న రెండు కట్టల్లో కలిపి తీసుకుంటామన్నారు. 500 గొర్రెలు ఉన్నాయన్నా మీకు నచ్చిన కట్టను చూపిస్తానని చెప్పి తీసుకుని వచ్చాను. 6 గంటలకి నెల్లూరుకి వచ్చారు వీళ్ళు. 6 గంటలకి నన్ను కలిశారనమాట. నా కారులో వేసుకునేసి పల్లెల్లో ఇక్కడ తీసుకుని పోసి మొదటి కట్ట ఇదే, నేరుగా తీసుకుని పోసి కట్ట దగ్గర ఆపాను. ఈ కట్ట చూశారు, దీంట్లో కొందామన్నారు. అంటే వేరే మాట మాట్లాడలేదు, ఇంకా దీంట్లో దీన్నే కొందామన్నారు. సరే నా 500 గొర్రెలు ఉన్నాయి ఒకసారి చూసి వద్దాం అనేసి వేరే కట్ట దగ్గర తీసుకుని పోయాను. ఆ కట్ట దగ్గరికి కూడా పోలేదు, రిటర్న్ వచ్చేసి నా దీంట్లోనే పట్టుకుందాం బేరం చేయి అని చెప్పి ఇట్ట నిలబడిపోయారు ముగ్గురు కూడా. సో అంత బాగున్నాయన్నమాట గొర్రెలు. సో నేను వీడియో పెట్టినప్పుడు 18 రోజుల క్రితం దాంట్లో 2 పిల్లలు మాత్రమే ఉన్నాయి. ఈరోజు ఇక్కడ 14 పిల్లలు వచ్చి ఉన్నాయి. 144 గొర్రెలు వచ్చి ఉన్నాయన్నమాట. సో దీంట్లో బేరాలు అయితే వాళ్ళు చెప్తా ఉంటారు, చెప్పడానికి అయితే పైకే చెప్పారు. ఇంకా ఫైనల్గా ఏంటంటే 144 గొర్రెల నుంచి 55 గొర్రెలు మనకు నచ్చిన గొర్రెలు ఈ రకంగా పట్టుకున్నాం, మనం సెలెక్షన్ చేసి చూసి పట్టుకున్నాం అనమాట. సో మనిషికి ఒక 20, ఆ అబ్బాయి ఎవరైతే కనిపిస్తున్నారో అతనికి ఒక 15 గొర్రెలు లెక్కన 31,800 అనేది ఫైనల్ అయిందండి. ఇది జతా గొర్రెలు వచ్చేసి 144 గొర్రెల నుంచి 55 గొర్రెలు మనకు నచ్చిన గొర్రెలు మనం పట్టుకుంటాం. రైతు ఇంకేం మాట్లాడడానికి లేదు, నాకు నచ్చింది నేను పట్టుకుంటాను, ఆ రకంగా బేరం చెప్పడం అయితే చాలా పైకే చెప్పారు. మేము కూడా ఏంటంటే 26,000 కాడి నుంచి వెళ్ళాం. 26 అనేది కరెక్ట్ కాదు, ఏదో చెప్పాలన్న ఉద్దేశంతో పేరు చెప్పామన్నమాట 26 అనేది. సో ఫైనల్గా వచ్చేసి 31,800కి ఈ జత కొనడం జరిగింది. సో స్టార్టింగ్లో ఇంతకుముందు బేరం చెప్పినప్పుడు ఒక పిల్ల కూడా లేనప్పుడు 32,000 కంటే తక్కువ ఇవ్వను అన్నాడు. అదే నేను అనేది, బేరం చెప్తారు రైతులు, మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క గొర్రెని చూసి పళ్ళు చెక్ చేసి మీకు రూపాయి పెట్టాలంటే పెట్టొచ్చు, వద్దు అని అనుకుంటే ఆగిపోవచ్చు. ఆ రైతు కూడా, అవతల ఉండే రైతు కూడా ఏంటంటే దగ్గరకు వచ్చారు, డబ్బులు చేతిలో పెట్టి బేరం చెప్తున్నారు కాబట్టి ఆయన కూడా ఒక 200-300 తగ్గించుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. చెప్పిన బేరం కాకుండా ఖచ్చితంగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది అనేసి చెప్తున్నాను. ఇంకా ఒక 300 గొర్రెలు మన దగ్గర ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. రైతు మాట్లాడుతున్నారు, ఆ మాటలు విందాం.
మీరు రాలా వీడియోలోకి. సో మీ పేరేమైనా అన్నారనా? చిట్టియా? ప్రవీణ్. ఓకే ఓకే అన్న, సరే జాగ్రత్తగా వెళ్ళండి అయితే.
సో ఈ జీవాలు ఎక్కేసినాయి. సో మనకు బ్రదర్ తెలంగాణ నుంచి వచ్చినారనమాట. అంటే చాలాసార్లు కాల్ చేస్తున్నారు. సో ఫైనల్గా వచ్చారు. గొర్రెలు అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. వాళ్ళని ఒకసారి అడుగుదాం. కొద్దిగా దగ్గరికి రాండి. సో ఫస్ట్ మీ ఇద్దరితోనే మాట్లాడదాం. కొద్దిగా దగ్గర రాండిలే. ఏం పేరు అన్నారన్నా?
జయకృష్ణ అన్న.
మీ పేరు బాబాయ్?
శ్రీశైలం.
శ్రీశైలం అన్న?
శ్రీశైలం.
కుమార్.
కుమార్ అన్న. సో ఫస్ట్ మీ ఇద్దరితోటి మాట్లాడదాం. మీరు గొర్రెలు ఎత్తారు కదా పైకి, మీ అందాజ్ ప్రకారం ఒక్కొక్క గొర్రె ఎంత బరువు ఉంటుందన్న?
అవునన్న. ఉంటుండొచ్చు 40 కేజీలు అట్లుంటుందా? 35 నుంచి 40.
40 ఉంటుంది పక్క.
40 పక్కా ఉంటుంది. ఇది ఎందుకు మాట్లాడారంటే గొర్రెలు ఎంత బరువు ఉంటాయనేసి ఎవరు అడగరు. కానీ కొంతమంది ఏంటంటే గొర్రె ఎంత బరువు ఉంటుంది అంటున్నారు. గొర్రె బరువుని చూడరు, క్వాలిటీని చూస్తారు. అంతే కదన్నా? ఎన్నో ఈతది ఉంది, ఎలా ఉంది, ఆ క్వాలిటీ చూస్తారు కానీ బరువుని చూడరు.
బర్గెన్.
సో జీవాలు అయితే చాలా భారీగా ఉన్నాయి. నా ఎప్పుడు వచ్చామన్నా మనం?
మనం నిన్న స్టార్ట్ అయినామన్న. నిన్న స్టార్ట్ అయ్యి మార్నింగ్ ఇక్కడికి రీచ్ అయినాం. మార్నింగ్ ఇక్కడ రీచ్ అయ్యి ఇక్కడ పల్లెలోకి మార్నింగ్ వచ్చేసినాం.
మార్నింగ్ వచ్చేసాం. సో కట్టలు అయితే ఎన్ని కట్టలు చూసారన్నా?
మనం 2-3 కట్టలు చూసినాం అన్న.
2-3 కట్టలు. కట్టలు అయితే చూడడానికి ఒక 7 కట్టలు దాకా ఉన్నాయి. కానీ మీరు అంత దూరం పోలా, వచ్చిన మొదటి కట్ట కాడికే ఫిక్స్ అయిపోయినారు.
ఆగిపోయినాం మనం. నచ్చినాయని ఆగేసినాం.
గొర్రెలు నచ్చినాయి. సో బాబాయ్ మీరు ఎన్ని తీసుకున్నారు ఇప్పుడు?
నేను 20
మొత్తం ఎన్ని ఇవి?
55.
55 తీసుకున్నారు. దాంట్లో మీకు 20, మీకు ఒక 20, ఇంకొక అబ్బాయికి ఒక 15.
ఆయన 20. 10.
సో మొత్తం కట్ట ఎన్ని గొర్రెలు బాబాయ్ ఇవి? కట్ట వచ్చేసి
143.
143 గొర్రెల నుంచి మీకు నచ్చినటివి 55 గొర్రెలు పట్టుకున్నారు.
50 55.
ఎంత పడింది బాబాయ్ ధర?
31,800 జత. 800 జత
31,800. సో వాళ్ళు చెప్పడం 35 చెప్పాడు, మనం అడగడం 25 కాడి నుంచి వెళ్ళాం.
అడిగినామా?
సో కుదరలేదు. జీవం బాగుంది కాబట్టి మనకు నచ్చింది కాబట్టి పెట్టాల్సి వచ్చింది.
పెట్టాలి.
సో ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుందన్న ఇది ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు వచ్చింది ఇందాక మనం చూస్తే?
యావరేజ్గా 450 వచ్చిందన్న.
450 కిలోమీటర్లు వచ్చింది. ఎంత అవుతుంది ఆ ట్రాన్స్పోర్ట్?
18,000.
18,000 ట్రాన్స్పోర్ట్ అనేది అవుతుంది. సో 4 అయిపోయింది టైము, మీ అందరూ భోజనం చేయలేదు ఇంకా. తొందరగా రోడ్ దాటిచ్చేస్తే మంచిది. సో మన బ్రదర్ కూడా వెనకాల ఉన్నారు ఒకరు. సో కలుద్దాం అన్న, ఇంకా మనం చూడాలా రావాలా గొర్రెల కాడికి రావాలా, తప్పకుండా కలుద్దాం అన్న.
మళ్ళీ వస్తామన్న, పొట్టేళ్ళకి వస్తాం ఈసారి.
ఓకే అన్న, ఉంటాను బాబాయ్.